విజయానికి చిహ్నంగా జరుపుకునే దీపావళి పండుగ రోజున మట్టితో చేసిన ప్రమిదల్లో దీపాలు వెలిగించడం అనాదిగా వస్తున్న సాంప్రదాయం. వెరైటీ ప్రమిదలు మార్కెట్లో లభిస్తుండగా ఆన్లైన్లో నీళ్లలో వెలుగులు నింపే ప్రమిదలు లభిస్తున్నాయి. కాలక్రమంలో లోహంతో చేసిన దీపాలు, కొవ్వొత్తుల వినియోగం, విద్యుత్ దీపాలంకరణలు పెరగడంతో మట్టి ప్రమిదలకు గిరాకీ తగ్గిందని నిర్వాహకులు తెలిపారు. గతంలో గ్రామీణ ప్రాంతాల్లో దీపావళి పండుగకు 15 రోజుల ముందు నుంచే టపాసులు మోత మోగేది. ప్రస్తుతం ఆ సందడే కానరావడం లేదు. బాణసంచ ధరలు ఎక్కువగా ఉండడంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. గత ఏడాది కంటే ఈ ఏడాది ధరలు 2 రెట్లు పెరిగాయని చెప్తున్నారు.
తీసుకుంటే అవన్నీ తీసుకోవాలా, ఇవన్నీ తీసుకోవాలా చెప్పు.
నాకు గిట్టదు. ఏం గిట్టదన్నా. 110 కిలోమీటర్, మళ్ళీ అరుణాచలం దాటినాక 110 కిలోమీటర్లు. ఇక్కడ నంద్యాల మొత్తం ఇవి అక్కడి నుంచి తెచ్చేది. ఏమో వాళ్ళు.
ఇదిగో బ్రదర్, ఇది ఒకటి తీసుకుంటున్నా.
సర్లే.
దీన్ని అవి తీసుకుంటున్నా.
40 రూపాయలు కొట్టండి, 30 రూపాయలు కొట్టండి.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy Dental Care and Implant Centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.